Hi, hello, welcome to our channel. నేను మీ సరిత. ఈరోజు నాతో పాటు Swasa hospital chairman doctor Vishnu Rao Veerapaneni గారు నాతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సో నేను మీ దగ్గర రావడం గల కారణం ఏంటంటే, కోవిడ్లో కోవిడ్ వచ్చినప్పుడు మనం ఎంతైతే భయపడిపోయామో, జనాలు ఎంతైతే భయభ్రాంతులకు గురయ్యారో, ఇప్పుడు కొత్తగా వచ్చిన virus monkey pox. So sir, ఇది అసలు ఏంటి వైరస్, ఒక మనిషిలో ఎలా గుర్తించాలి ఈ వైరస్ వచ్చినప్పుడు, ముందుగా దాని గురించి చెప్తారా?
యా, అంత భయపడాల్సిన అవసరం లేదమ్మా. సో ఈ వైరస్ అనేది ఫస్ట్ టైము పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఒక మంకీలో గుర్తించారు.
ఓకే.
తర్వాత పంతొమ్మిది వందల డెబ్భైలో మనుషుల్లో గుర్తించారు. సో ఇదేంటంటే అంటే జునోటిక్ డిసీజ్ అంటాం, అంటే జంతువుల్లో నుంచి మనుషుల్లోకి ఎంటర్ అవుతుంది.
ఓ
ఈ రెయిన్ ఫారెస్ట్లు ఆఫ్రికాలో జనరల్గా వేట కోసం పోతారు కదా, వేట కోసం పోయినప్పుడు ఏ వైరస్ అయినా సరే జునోటిక్ వేట కోసం పోయినప్పుడు జంతువులతో టచ్ అయినప్పుడు, వాటిని చంపినప్పుడు, వాటిని ముట్టుకున్నప్పుడు, వాటిని వేటాడేటప్పుడు ఆ ఎనిమల్స్తోని చాలాసేపు టచ్లో ఉంటారు.
అవును, ట్రెక్కింగ్ అని. ఓకే.
దాంతోని కొన్ని వైరస్లు మనలోకి ఎంటర్ అవుతాయి.
అంటే ఆ బ్రీత్ వల్లే వచ్చేస్తుందా సార్ అది?
టచ్ చేయటం వల్ల కానీ రకరకాలు, ఒక్కొక్క వైరస్ ఒక్కో రకంగా, టచ్తో కూడా ఒక వైరస్ వస్తుంది, దాని యొక్క శ్వాసలో నుంచి మన శ్వాసలోకి ఎంటర్ అవుతాయి కొన్ని, ఇట్లా రకరకాలుగా జంతువుల్లో నుంచి మనుషుల్లోకి ఎంటర్ అవుతాయి.
Okay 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 okay.
అయితే జనరల్గా జంతువుల్లో ఉన్నాయి మనుషులకు అంత తొందరగా అంటుకోవు, కానీ కొన్ని తొందరగా అంటుకుంటాయి. అంటుకున్న తర్వాత మళ్ళీ మనుషుల్లో నుంచి మనుషుల్లోకి, అది డేంజరస్ అన్నమాట.
Oh yes yes.
So దీన్ని ఆర్థోపాక్స్ వైరసెస్ అంటారు. ఇందులో చాలా రకాలు ఉన్నాయి. దీని యొక్క బిగ్ కజిన్ ఏదంటే స్మాల్ పాక్స్. మన జనరేషన్కి తెలీదు, అది సెవెంటీ టూ సెవెంటీ ఎయిట్లోనే దాని లాస్ట్ కేసు ఏదైంది.
Small.
ఒకప్పుడు మీరు గుర్తించే అంటే మీరు కనుక గుర్తు చేసుకుంటే చాలామందికి మొహం మీద ఇంత ఇంత లోతు గుంటల్లాగా ఉంటాయి కొంతమందికి ముఖం అంతా, ఇప్పటికి కూడా కొంతమంది ఉంటారు, చాలా డీప్గా ఉంటాయి లోపలికి, ఇట్లా అంతా మొహం అంతా ఉంటాయి.
అవునవును అవును, స్టిల్ ఇప్పుడు కూడా కొంతమందిలో కనిపిస్తుంటాయి. అవును.
అది స్మాల్ పాక్స్.
ఓకే
సో దాని కజినే ఇది. సో ఇది monkey pox are mpox అంటారు.
ఓకే ఓకే.
సో ఇవి మనుషుల్లో నుంచి మనుషుల్లోకి ఇప్పుడు ఆఫ్రికాలో మెల్లగా ఒక రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఈ కేసులు ఆఫ్రికాలో ఎక్కువగా ఉన్నాయి.
అవుతున్నాయి.
సెంట్రల్ ఆఫ్రికాలో దాదాపు ఎనభై ఏడు వేల కేసులు ఇప్పటిదాకా రికార్డ్ అయినాయి.
My God! Okay.
ప్రపంచవ్యాప్తంగా.
Okay.
ఇందులో ఇండియాలో ఒక ముప్పై కేసులు రికార్డ్ అయినాయి.
ఇప్పుడు మెల్లిగా ఈ తెలంగాణ వైపు కూడా విజృంభిస్తుందని వస్తుంది.
యూరోప్లో ఎక్కడైనా రావచ్చమ్మా, ఎందుకంటే యూరోప్కి వచ్చాయి, నార్త్ అమెరికా, ఏషియా.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు సపోజ్ ఒక ఆయన ఆఫ్రికా పోయాడు అనుకుందాం, అక్కడ ఎవరితోనో టచ్ అయ్యాడు అనుకుందాం, ఆయన ఇండియాకు వచ్చాడు అనుకుందాం, ఆయనకు ఉన్నట్టే కదా, ఆయన వస్తే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి వస్తుంది.
అంతే.
సో ఇది ఏంటంటే దాన్ని ఎంటర్ అయ్యేటటువంటి విధానం ఏంటంటే, ఇది కరోనా వైరస్ అంత వేగంగా, ఇన్ఫ్లుయెంజా వైరస్ అంత వేగంగా అదృష్టవశాత్తు ట్రాన్స్మిట్ అవ్వదు.
హ్మ్.
కొంచెం ట్రాన్స్మిషన్ అనేది దీనికి కొంచెం తక్కువ.
ఓకే. హుహు.
రెస్పిరేటరీ డ్రాప్లెట్స్ చాలా క్లోజ్గా ఉండి మాట్లాడుతుంటే మనలో ఎంటర్ అవ్వచ్చు. తర్వాత body to body touch, body to body touch ఉంటే మనలో ఎంటర్ అవ్వచ్చు.
హుహుహు. okay. ఓకే.
తర్వాత బట్టల ద్వారా, బెడ్ ద్వారా, పడుకున్న వాళ్ళ దాంతో చాలాసేపు కాంటాక్ట్ ఉంటే.
హుహు.
ఇంకోటి ఏంటంటే ఇది ఎక్కువ ఈ యొక్క ఇది men to men sexual contact వాళ్ళల్లో ఇది ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది.
ఓహ్!
తర్వాత సెక్సువల్ కాంటాక్ట్ ద్వారా అంటే ఇంటిమేట్ కాంటాక్ట్ ద్వారా ఈ వైరస్ ఎక్కువ ట్రాన్స్మిట్ అవుతుంది. అంటే దాన్ని బట్టి అర్థం ఏంటి, అంత ఈజీగా వచ్చేది కాదు.
హ్మ్.
ఎక్కువసేపు టచ్, బాడీ టచ్ ఉంటేనో, బాడీ సెక్రీషన్స్ ఇంకో వాళ్ళ బాడీలో పోతేనో అప్పుడు ఇది ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి.
వస్తుంది.
కాబట్టి ఇంటిమేట్ టచ్ అది ఎంటర్ అయిన తర్వాత మనకు రెస్పిరేటరీ మ్యూకోజాల నుంచి లంగ్లోకి ఎంటర్ అయింది, తర్వాత స్కిన్ మీద ఎక్కడైనా ఉంటే స్కిన్లోకి ఎంటర్ అవుద్ది.
హ్మ్. హ్మ్.
ఇట్లా మ్యూకస్ మెంబ్రెయిన్ నుంచి మనకి ఎంటర్ అవుతుంది ఈ వైరస్.
ఓకే.
ఎంటర్ అయిన తర్వాత లోకస్గా ఇప్పుడు స్కిన్ ఇక్కడ ఎంటర్ అయింది అనుకోండి, ఏదన్నా బ్రీచ్ మనకు తెలియదు, చిన్న చిన్న గాయాలు ఉంటాయి, మనం ఇట్లా గోక్కుంటాం కదా, ఈ గోక్కుంటే మనం ఒక మనిషిని పోయి ఇట్లా ఉంటే అందులో ఎంటర్ అవ్వచ్చు అది.
హ్మ్. అవును. అవును.
సో స్కిన్లో ఎక్కడెక్కడ మైక్రో ఇంజురీస్ ఉంటాయి మనకు, ఏడబడి అట్లా గీక్కోవటం, ఇట్లా గీక్కోవటం, ఇట్లా గీక్కోవటం చేస్తుంటాం కదా, అందులో నుంచి ఆ వైరస్ ఎంటర్ అయింది.
ఓహ్! అవునవును. ఓకే.
ఎంటర్ అయ్యి ఆ డెర్మిక్ లేయర్లో దాని పాపులేషన్ని పెంచుకుంటుంది.
హుహుహుహుహు.
ఒకవేళ ఇందులో నుంచి ఎంటర్ అయింది అనుకోండి, ఈ మ్యూకస్ మెంబ్రెయిన్లో లోకల్గా దాని పాపులేషన్ని పెంచుకుంటుంది.
ఓకే.
ఒక ఒకటి ఎంటర్ అయింది అనుకోండి, కొన్ని లక్షలు, మిలియన్స్ అట్లా వెళ్ళిపోతూ ఉంటాయి.
రైట్.
అక్కడ ఉన్న వాటి లింఫాటిక్ సిస్టమ్ ద్వారా లింఫ్ నోట్స్ అంటాం.
హుహుహు.
అంటే ఇప్పుడు నోట్లో ఉందనుకో, మౌత్ అల్సర్స్ ఇట్లా ఇట్లా ఉంటే నోట్లో ఎక్కడైనా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
అవి వీటికి మనకు లింఫ్ నోట్స్ అని ఉంటాయి. ఇక్కడ లింఫ్ నోట్స్లో అంటే డ్రైన్ అవుతాయి.
హుహు. ఓహో!
ఉరువులు దిగటం అంటాం, ఊర్లలో అంటారు. ఇంత ఇంతలో గడ్డలు అవుతాయి జ్వరం వచ్చినప్పుడు, ఇట్లా ఒత్తినప్పుడు బాగా నొప్పిలేస్తుంది.
అవునవును. అవునవునవును. అవునవును. Yes. Yes.
So ఉరువులు దిగడం తొడల్లో, ఈ చంకల్లో ఎక్కడ ఇప్పుడు ఇక్కడ కురిపోయింది అనుకోండి, ఇక్కడ ఉరువులు దిగింది అంటారు.
Yes. Yes.
ఈ కాళ్ళు ఏమన్నా చీము ఉందనుకో, ఈ గజ్జల్లో ఉరువులు దిగినాయి అంటారు. ఇక్కడెక్కడన్నా ఇన్ఫెక్షన్ వస్తే ఇక్కడ మనకు ఉరువులు దిగుతాయి, ఈ మేడ మీద అట్లా వస్తూ ఉంటాయి.
ఓకే.
ఈ మంకీ పాక్స్ యొక్క క్లాసికల్ ఫీచర్ ఏంటంటే ఉరువులు దిగటం.
అంటే ఫస్ట్ అది రాగానే మనకి ఇ- ఇ- ఇది తెలిస్తే ఇంకా అది వచ్చినట్టు ఆ సైన్.
రాగానే అంటే అదొకటి. ఇది రాగానే ఏంటి, ఇంకా ఇమ్యూన్ సిస్టమ్ అనేది లింఫాటిక్ సిస్టంలో యాక్టివ్ అవుతుంది. టీ సెల్స్, బీ సెల్స్ ఎక్కువ, సైటోకైన్స్ అని మీరు విన్నారు కదా అప్పుడు, ఆ సైటోకైన్సే రిలీజ్ అవుతాయి.
అవును.
ఎప్పుడైతే కెమికల్ మీడియేటర్స్ రిలీజ్ అవుతాయో మెల్లగా జనరలైజ్డ్ ఫీవర్ వస్తుంది.
Okay okay
ఈ వైరస్ అంతా బ్లడ్లోకి ఎంటర్ అయ్యిద్ది. అప్పుడు లింఫ్ నోడ్స్లో నుంచి బ్లడ్లోకి, జనరల్గా బ్లడ్లోకి ఎంటర్ అయిపోద్ది.
okay.
ఒకసారి బ్లడ్లోకి వైరస్ ఎంటర్ అయిన తర్వాత అది బాడీ మొత్తం ఎక్కడైనా స్ప్రెడ్ అవ్వచ్చు.
Spread అవుతుంది.
ఎక్కడెక్కడ స్ప్రెడ్ అయ్యిద్ది మెయిన్గా అంటే చూసారా, ఈ ఫేసుల్లో అంటది.
ప్లీజ్.
ఫస్ట్ మ్యాక్యూల్స్ అంటాం. మ్యాక్యూల్స్ అంటే మనకి దీని మీద రైజ్ అవ్వదు, ఏదో ఉన్నట్టు అనిపిస్తుంది బట్ రైజ్ అవ్వదు. ప్యాప్యూల్స్ అంటాం, అంటే బొడిపిలాగా కనపడుతుంది.
అవునవును.
ఈ ప్యాప్యూల్స్ ఏమవుతుంది అంటే మళ్ళీ వాటర్ ఫిల్డ్ ఫాలికిల్స్ లాగా, మనకు బొబ్బలు ఉంటాయిగా, ఆ బొబ్బల్లాగా ఉంటాయి.
అవునవును. అవునవును.
ఈ బొబ్బ ఏమైద్ది మళ్ళీ పాచ్యూల్ అంటాం, అంటే చీములాగా చీములాగా మారుతుంది.
అవునవును.
చూసారా, ఇది చూడండి, ఇదేమో ఫేస్లో చిన్నపిల్లలు ఎవరికైనా రావచ్చు.
ఎస్.
దాని తర్వాత అది అయిపోయిన తర్వాత ఈ చేతి మీద చూసారు, ఇవి ఇది పాచ్యూల్స్ అంటాం.
పెద్ద పెద్ద పెద్దగా వచ్చాయి.
చూసారా, పాచ్యూల్స్ చీము బట్టి ఉన్నాయి కదా, ఇవి పాచ్యూల్స్ అంటాం.
అవును.
సో ఈ విధంగా స్ప్రెడ్ బాడీ మొత్తం ఎక్కడైనా అవి స్ప్రెడ్ అవ్వచ్చు.
చేతి మీద. నాకున్న ఒక డౌట్ ఏంటంటే సార్, ఇది ఇది వచ్చినప్పటి నుంచి కూడా నేను న్యూస్లో చూస్తుంటే పిల్లలకైతే ఇది వ్యాపిస్తే తొందరగా చచ్చిపోతారు, అది అది పెద్దవారికి అయితే కొంచెం టైం టేకెన్, దీనికి మెడిసిన్ లేదు అని అంటున్నారు. అది ఎంతవరకు నిజం? అలాగే ఇంకొక డౌట్ ఏంటంటే ఇది పిల్లల్లో వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పెద్దల వాళ్ళు వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అండ్ ఎలాంటి ఫుడ్ ఇప్పటి నుంచి మనం తీసుకుని జాగ్రత్తగా ఉన్నట్లయితే దాని నుంచి మనం అసలు బయటపడవచ్చు?
యా, సో మనం అనుకున్నాం కదా, జనరలైజ్డ్ వైరస్ బ్లడ్లోకి ఎంటర్ అవుద్ది, లింఫ్లో నుంచి, అందులో నుంచి మొత్తం బాడీ సెక్రీషన్స్లోకి ఎంటర్ అవుతుంది. తర్వాత కాన్స్టిట్యూషనల్ సిమ్టమ్స్ అంటాం, fever, rash, malaise, headache, body pains అన్ని వైరస్కి వచ్చినట్టే వస్తుంది.
ఓకే.
అది చిన్నపిల్లలకు కూడా రావచ్చు. చూడండి ఎంత ఎలా వచ్చిందో ఇది.
ఓ.
సో ఇదనమాట మంకీ పాక్స్ అంటే. ఈ ఈ యొక్క ఫస్ట్ ఫేస్కే వస్తుంది ఇది, ఫస్ట్ ఫేస్కి వస్తుంది, తర్వాత బాడీకి వస్తుంది.
ఓకే.
సో ఇవన్నీ చేతులకు, బాడీకి, ఎక్కడైనా, ఈవెన్ అరిచేతులకు కూడా రావచ్చు.
ఓకే.
అరిచేతిలో వస్తే అరికాళ్ళల్లో కూడా రావచ్చు. సివియర్ ఇచ్చింగ్ ఉంటుంది, కొంచెం పెయిన్ఫుల్ ఉంటాయి, ఇచ్చింగ్ ఉంటుంది, పెయిన్ఫుల్ అంటే చీము ఉంది కదా, పెయిన్ఫుల్గా ఉంటాయి అన్నమాట. సో ఇట్లా బాడీ మొత్తం ఎక్కడైనా రావచ్చు. సో ఈ విధంగా బాడీ అంతా, ఇది చూసారా అరిచేతులు అన్నాను కదా, సో అట్లా అరిచేతిలో కూడా రావచ్చు, ఇదంతా బాడీ ఎక్కడైనా రావచ్చు.
అరచేతుల్లో వచ్చాయి. అవును. ఎస్.
కాబట్టి ఇదొకటి. చాలా వరకు నైంటీ ఎయిట్ పర్సెంట్ కేసెస్లో మైల్డ్ మైల్డే ఉంటుంది, తగ్గిపోద్ది. అంటే నేను ఎప్పుడైనా నేనేం చెప్తానంటే ఎవరికైనా కూడా ఫస్ట్ ఆందోళన పడొద్దు. దాని తర్వాత సరే వచ్చింది మీకు, వచ్చిన తర్వాత అది ఎన్ని రోజులు ఉంటుంది అంటే త్రీ టు ఫోర్ వీక్స్ ఉంటుంది.
ఓకే.
అంటే ఇరవై రోజుల నుంచి నెల రోజుల వరకు ఉండొచ్చు, కొంచెం ఎక్కువ తక్కువ అలా ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలి, రాగానే ఫస్ట్ జ్వరం వస్తుంది అనుకున్నాం, ర్యాష్ వస్తుంది మెల్లగా, ఇంకా చలి చలి ఉంటుంది, తలనొప్పి ఉంటుంది, చేత కాదు. అట్లా అప్పుడు ఫస్ట్ ఏ వైరస్ జబ్బు వచ్చినా సరేనమ్మా ఫస్ట్ రెస్ట్ తీసుకోవాలి. అంటే మనం వైరస్ని రెస్పెక్ట్ చేయాలా. అంటే నేను మీ ఇంట్లోకి వచ్చాను అంటే బాడీ అనే ఇంట్లోకి నేను వచ్చాను, నన్ను జాగ్రత్తగా చూసుకోండి అని అర్థం. అది ఉన్నప్పుడు మనం నిర్లక్ష్యంగా పనిచేయటం, దాన్ని కేర్ చేయకుండా మనం ఏదో హార్డ్ వర్క్ చేయటం చేస్తే అది ఇంకా ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది.
ఓకే.
అంటే కంప్లీట్ రెస్ట్ తీసుకోవటం, కొంచెం దానికి ఎక్కువ మనం ఫ్లూయిడ్స్, బాడీకి టెంపరేచర్ ఉంటుంది కదా, టెంపరేచర్ వల్ల బాడీలో ఉన్నటువంటి ఫ్లూయిడ్స్ ఎవాపరేట్ అవుతుంటాయి కాబట్టి ఫ్లూయిడ్స్ని ఎక్కువ తీసుకోవటం.
కావాల్సిన అందించడం. ఓకే. ఓకే.
సో హార్డ్ ఫుడ్స్ తీసుకోలేం కాబట్టి అల్సర్స్ అవి ఉంటాయి కాబట్టి లిక్విడ్ డైట్స్ తీసుకోవటం. సో భయపడకుండా, భయానికి ఇమ్యూనిటీకి లింక్ ఉంటుంది, నెగటివ్ థాట్స్కి ఇమ్యూనిటీకి లింక్ ఉంటుంది.
ఎస్. Okay.
ఎక్కువ భయపడితే ఇమ్యూన్ సెల్స్ డల్ అయిపోతాయి, టీ Cells కానీ బీ సెల్స్ కానీ అవి డల్ అయిపోతాయి.
Okay. Okay.
మనం ధైర్యంగా ఉండటం, ఏం కాదు అని అనుకుంటా మనం సరే కంప్లీట్గా రెస్ట్ తీసుకోవటం అనేది ఇది ఒకటి.
Right.
మరి దీన్ని రాకుండా ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్.
తీసుకోవాలి. ఎస్.
అన్నిటికంటే ఇంపార్టెంట్ ప్రివెన్షన్.
ఎస్. ఇలా జాగ్రత్త పడాలి.
ఎస్, మనం ఎక్కడికో వెళ్ళామమ్మా, విదేశాలకు పోయాం. సో ఎక్కడైతే డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ ఎక్కువ ఉంటుందో అక్కడ ఈ జబ్బు ఎక్కువ ఉంటుంది.
ఓకే.
డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ ఉన్న దగ్గర ఎక్కువ ఉంటుంది. డెన్సిటీ ఉన్నటువంటి పాపులేషన్లోకి పోకుండా ఉండటం, గుంపుల్లోకి రాసుకొని పూసుకొని తిరగకుండా ఉండటం.
రైట్.
దాని తర్వాత ఇట్లాంటి ఎవరికైనా ఇప్పుడు భార్యాభర్తల్లో ఒకళ్ళకి వచ్చిందనుకోండి, చాలా దూరం ఉండాలి, దాదాపు వన్ మంత్ పాటు దూరంగా ఉండాలి. ఇంటిమేట్ కాంటాక్ట్ ద్వారా ఎక్కువగా స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇంట్లో ఎవరికైనా ఉందంటే ఇక మిగతా వాళ్ళు అందరూ జాగ్రత్త పడాలి.
ఉంటాయి. రైట్.
సో అది ఇంపార్టెంట్ అన్నిటికంటే. ఒక ఫీవర్ వచ్చింది అంటే ఈ సీజన్లో మన దేశంలో నేను అనుకోవడం ఇప్పుడు ఒక థర్టీ కేసెస్ ఏమి వచ్చాయి. సో ఇది శరవేగంగా వ్యాపించే జబ్బు కూడా ఏం కాదు, శరవేగంగా ఏం వ్యాపించదు. అయినప్పటికీ కూడా అది ఏ వైరస్ అయినా ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి అంటుకుంటుంది అంటే జనరల్గా భయపడతాం మనం, జనరల్గా ఎవరైనా.
Yes, of course. అంతే.
మరి ఇది ఎక్కడ గొడవరా నాయన, ఇదేం వైరస్ అంట, అందరికీ అన్నీ తెలియవు కదా.
అవును.
ఇప్పుడు కంప్లీట్ నాలెడ్జ్ ఉండదు కదా, కంప్లీట్ అవగాహన, కంప్లీట్ నాలెడ్జ్, ఆ వైరస్ గురించి పూర్తి అవగాహన ఉన్నప్పుడు భయపడం.
ఎస్. అవును.
అందరికీ ఎలా తెలుస్తుంది? ఎవరెవరో ఏదోదో చెప్తారు, అదే వస్తుందంటారా, అది వస్తే చచ్చిపోతారంటారా, లేకపోతే ఇంకేదో అట్లా అనుకోని భయానికి గురవుతూ ఉంటారు. సో అనవసరమైన భయాలు వద్దు. మనం ఇంకోటి ఏమనగా నువ్వు ఎవరిలో ఎక్కువ సీరియస్ అవుతుంది, జనరల్గా చిన్నపిల్లలు జనరల్గా, దాని తర్వాత ఇమ్యూనిటీ ఆల్రెడీ తక్కువ ఉన్నవాళ్ళు, అది ఎయిడ్స్ జబ్బు కావచ్చు, క్యాన్సర్ జబ్బు కావచ్చు, న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ కావచ్చు, కోమార్బిడిటీస్ అంటాం, అంటే అంటే severe kidney diseases, severe heart diseases, severe lung diseases already ఎవరిలోనైతే ఉన్నాయో వాళ్ళకి.
సీరియస్ అవుతుంది. హ్మ్. ఆహాహా! ఓకే. హుహు. హ్మ్. okay.
తర్వాత ప్రెగ్నెంట్ ఉమెన్, సో వాళ్ళకు కూడా ఈవెన్ కరోనా డేంజరే, ఇది కూడా డేంజరే, చాలా వైరస్లు డేంజరే.
ఓకే. నేచర్. ఓకే.
ఇది ఒకటి. దాని తర్వాత ఇవి ఎక్కడ మరి సీరియస్ ఎప్పుడైతే ఇవి వైరల్ వైరస్ అనేది ఎలాంటిదంటే పోయి బాడీలో మనకు ఒక గ్రౌండ్ ఫామ్ చేస్తుంది.
హుహుహు.
ఈ లోపల ఉన్నటువంటి మ్యూకస్ మెంబ్రెయిన్ అన్నిటి మీద కూడా అది జనరల్గా మ్యూకస్ మెంబ్రెయిన్స్ మీద ఈ వైరస్ ఉంటుంది. ఈ మ్యూకస్ మెంబ్రెయిన్స్ని డిస్టర్బ్ చేయటం వల్ల బ్యాక్టీరియా ఎంటర్ అయింది.
హుహు.
సో వారం రెండు వారాల తర్వాత that leads to bacterial pneumonia.
హుహు. Okay.
ఆ pneumonia that can lead to అంటే డెత్స్ అనేది చాలా రేర్. వన్ పర్సెంట్ డెత్స్ ఉన్నాయి ఇందులో, వన్ పర్సెంట్ కూడా లేవు.
హుహు. హుహు.
దాని తర్వాత ఇంకొకటి ఏంటి, ఎన్కెఫలైటిస్ అంటాం, అంటే మెదడులో కూడా ఎంటర్ అవుతుంది.
ఓకే. అంటే సార్? ఓహ్ my God!
ఎందుకంటే మరి ఇది జనరలైజ్డ్ అని చెప్పాం కదా, ఒకసారి బ్లడ్లోకి ఎంటర్ అయిన తర్వాత అది ఎక్కడైనా ప్రజెంట్ చేయొచ్చు.
అవునవును. యాహ్!
సో వైర్ ఎన్ ఎన్సెఫలైటిస్ అనేది కూడా, ఎన్సెఫలైటిస్ అంటే బ్లడ్ బ్లడ్లోకి ఎంటర్ అవ్వటం, లంగ్స్లో న్యూమోనియా లాంటివి రావటం, ఆల్రెడీ ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళల్లో సీరియస్ అవ్వటం, పిల్లల్లో సీరియస్ అవ్వటం, ప్రెగ్నెంట్, ఇవి ఈ స్పెసిఫిక్ పాపులేషన్స్ సీరియస్ అవుతాయి.
హుహు. హుహు. హ్మ్. రైట్.
కాబట్టి ఇలాంటి వాళ్ళకు మనం ప్రెగ్నెంట్ ఉమెన్కి దూరంగా ఉండాలి, చిన్నపిల్లల విషయంలో జాగ్రత్త ఉండాలి.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు ఇలాంటి వాళ్ళు ఉన్నారు, వచ్చిన తర్వాత ఎలాగూ ఏం చేయలేం. అంటే పోస్ట్ ఎక్స్పోజర్ తర్వాత ఇందులో ఒకటి ఉంది ఏంటంటే, సపోజ్ ఈరోజు మీరు నా దగ్గరకు వచ్చారు, నాకు ఒక వైరస్ ఉంది, మీరు చూశారు, సరే దానికి ఏదో కారణంగా మీకు ఒక అంటుకుంది అని మీరు అనిపించింది అనుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనిపిస్తే ఏంటి, అమ్మో అక్కడికి పోయాను వాళ్ళకు ఉంది, సో నాకు కూడా వస్తుందో ఏమో అంటే ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళకి అక్కడికి పోయినప్పుడు నాకు కూడా వస్తుందో ఏమో అనే భయం ఉంటుంది కదా.
హ్మ్. యెస్.
అప్పుడు వీళ్ళ కోసము ఒక మనకు స్మాల్ పాక్స్లో వాడినటువంటి వ్యాక్సిన్ ఒకటి ఉంది, సో జిని రియోస్ అని ఒకటి అది ఉంది, జినియోసిస్ అని, జినియోసిస్
ఒకటుంది. హుహు. హుహు. ఓకే. హుహు. అంటే ఆ ఆ అపోహ అపోహ ఉన్న భయ భయమున్నా అది వచ్చిందని అనుకున్న వాళ్ళకి కూడా మన దగ్గర ఒక మెడిసిన్ ఉంది.
ఉంది, జినియోస్ అని చెప్పి ఒక Vaccine ఉంది, Small pox vaccine ఉంది.
Okay. Okay.
ఇప్పుడు మరి ఇప్పటికిప్పుడు ప్రొడక్షన్ లేదు కదా, అది లిమిటెడ్ ఉండొచ్చు.
హ్మ్. Yes. Yes.
దీని యొక్క కేసులు పెరుగుతూ ఉంటే వ్యాక్సిన్ తయారు చేయడం మొదలు పెడతారు.
Yes.
So vaccine post exposure vaccine అంటాం.
ఓకే.
పోస్ట్ ఎక్స్పోజర్ అంటే ఈరోజు నువ్వు ఎక్స్పోజ్ అయ్యావు, నాలుగు రోజుల లోపల తీసుకోవాలి.
హ్మ్.
నేను ఎప్పుడో పది రోజుల తర్వాత తీసుకుంటా, పదిహేను రోజుల తర్వాత తీసుకుంటా అంటే పనిచేయదు.
హుహుహు. ఓకే.
జనరల్గా ఎంత తొందరగా తీసుకుంటే అంత మంచిది, అదొకటి ఉంది.
క్యూర్ అవుతుంది. హుహు.
తర్వాత కొన్ని రకాలైనటువంటి వైరల్ యాంటీవైరల్ డ్రగ్స్ కూడా ఉన్నాయి, బట్ జనరల్గా అంత ఎఫెక్టివ్ కావు.
ఓకే.
ఒకటి ఏంటి యాంటీవైరల్ డ్రగ్స్ అంటే ఇందులో టాకోవైరిమాట్ అని ఒక ఒకటి ఉంది ఇది. తర్వాత ఏంది సిడోఫోవిర్ అనేటటువంటి యాంటీవైరల్ డ్రగ్గు, బ్రిన్సిడోఫోవిర్ బ్రిన్సిడోఫోవిర్ అనేటటువంటి డ్రగ్ ఒకటి ఉంది. చెప్పాంగా జినియోస్ అనేది వ్యాక్సిన్, పోస్ట్ ఎక్స్పోజర్ వ్యాక్సిన్.
ఓకే.
ఇట్లా కొన్ని వైరల్ డ్రగ్స్, యాంటీవైరల్ డ్రగ్స్ ఉన్నాయి.
ఓకే.
ఈ యాంటీవైరల్ డ్రగ్స్ అందరు వాడేది కావు. ఎవరికైతే సివియర్ ఇన్ఫెక్షన్ ఉంటుందో, సో ఆల్రెడీ బాగా సిక్ ఉంటారో వాళ్ళకి మాత్రమే వేసుకోవాలి. జనరల్గా ninety five to ninety eight percent people జనరల్గా రికవర్ అవుతారు. కాబట్టి అంత కంగారు పడిపోయి అది వస్తుందంట వస్తుందంట అనేది. కాకపోతే ఇండియాలో ఏంటంటే పాపులేషన్ ఎక్కువ, తర్వాత ట్రావెల్స్ అవన్నీ ఎక్కువ ఉంటాయి, తర్వాత human contact, density of population, it depends on density of population ఎక్కువ కాబట్టి ఎక్కువ.
అవును. ఎస్. yes.
అందుకే ఏదన్నా వస్తే కేరళలో వస్తుంది చూడండి, కొన్ని కొన్ని కేరళలో, ఎందుకంటే డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ ఎక్కువ కాబట్టి ఇలాంటి వచ్చే అవకాశాలు ఉంటాయమ్మా.
ఎస్.
తర్వాత ఇప్పుడు దాంట్లో మనం ఏమైనా జ్వరం ఉంది, జ్వరం వచ్చిన వాళ్ళు ఏంటి, రెస్ట్తో పాటు వాటర్ హైడ్రేషన్తో పాటు లిక్విడ్ డయట్తో పాటు పారాసిటమాల్ ట్యాబ్లెట్ తీసుకోవటం, నొప్పులు ఉంటే ఈ దురదలు ఉంటాయి ఒక్కోసారి, దానికి యాంటీహిస్టమిన్స్ తీసుకోవటం, తర్వాత క్లీనింగ్ ప్రాసెస్, సో శుభ్రంగా ఈ యొక్క లీజన్స్ ఏదైతే ఉన్నాయో పగిలిపోయినప్పుడు శుభ్రంగా కడుక్కోవటం, ఇలాంటి జాగ్రత్తలు తీసుకో.
అవును. ఓకే.
ఎందుకు ఇలాంటి ఇప్పుడు ఇందులో వైరస్ ఉంటుంది,
ఎస్. అవును.
ఈ వైరస్ బట్టలకు అంటుకుంటుంది, ఈ వైరస్ మన దగ్గర పోయి ఇట్లా అంటుకుంటే మనకు అంటుకుంటుంది కదా, సో మనకి ఎక్కడన్నా అంటుకుంటుంది కదా.
అవును.
సో ఇట్లా ఉన్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఉండాలా.
కాబట్టి ఇలాంటి జాగ్రత్తలన్నీ మనం తీసుకోవాలి. దాని తర్వాత పబ్లిక్ హెల్త్ అవేర్నెస్, ఇప్పుడు ఈ విధంగా ఇప్పుడు మీరు ఏదైతే చేస్తున్నారో ఈ విధంగా అవేర్నెస్ అనేది కలిగించటం, ప్రివెన్షన్ కోసం మనం దూరం మెయింటైన్ చేయటం, కొంచెం మళ్ళీ మాస్క్ పెట్టుకోవటం, తర్వాత ఎవరికైతే ఇంటిమేట్ కాంటాక్ట్స్ ఏదైతే ఉన్నాయో కొంచెం దూరంగా ఉండటం, ఇలాంటివి చేయాలి.
ఎస్.
అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే నేను ఎప్పుడు ఏ వైరస్ వచ్చినా ఏ ఎపిడమిక్ వచ్చినా నేను ఒకటి చెప్తాను ఏంటంటే, ఆల్రెడీ ఉన్నటువంటి జబ్బులు ఉంటాయి కొంతమందికి, గుండె జబ్బులు ఉంటాయి, కిడ్నీ జబ్బులు ఉంటాయి, లంగ్ జబ్బులు ఉంటాయి, క్యాన్సర్ ఉంటుంది, ఎన్ని జబ్బులమ్మా లెక్కలేనన్ని జబ్బులు ఉంటాయి. వీళ్ళందరూ కూడా ముందు వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
ఎస్.
అంటే ఏంటి, వ్యాక్సిన్స్ తీసుకోవాలి వాళ్ళు, ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ కానీ, దాని తర్వాత Anti bacterial vaccine, pneumonia vaccine కానీ ముందర తీసుకొని సిద్ధంగా ఉండాలి వాళ్ళు. ఏ ఆర్గాన్ జబ్బులు ఉన్నప్పటికి కూడా డయాబెటీసు, హైపర్ టెన్షను, స్మోకింగ్ చేసేవాళ్ళు, ఇట్లా అంటే స్టీరాయిడ్ ట్యాబ్లెట్స్ వాడేవాళ్ళు, వీళ్ళ క్యాన్సర్ మందులు వాడేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఫస్ట్ వ్యాక్సిన్స్ తీసుకోవాలి. చాలామందికి వ్యాక్సిన్ల మీద అసలు అవగాహన లేదు ఈ దేశంలో. అడల్ట్ వ్యాక్సిన్స్ చాలా మంచివి వచ్చాయి ఇప్పుడు. అడల్ట్ వ్యాక్సిన్స్ ఎవరికైతే జబ్బులు ఏం లేవో, ఏ ఇప్పుడు ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు అసలు జబ్బులు ఏం లేవు, తీసుకోవాల్సిన అవసరం లేదు.
Right.
ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఉన్న వాళ్ళకు షుగర్ ఉండొచ్చుగా, కిడ్నీలు జబ్బు ఉండొచ్చుగా, ఊపిరితిత్తుల జబ్బులు ఉండొచ్చు కదా. సో ఏ జబ్బు అయినా ఉండొచ్చుగా వాళ్ళకి కూడా.
Yes.
వాళ్ళు కంపల్సరీ వ్యాక్సిన్ తీసుకోవాలి, Number one, including పిల్లలు.
Right. Yes.
ఎవరికైతే జబ్బులు ఉన్నాయో వాళ్ళు ఈ వ్యాక్సిన్లు తీసుకోవాలి. అంటే యాంటీవైరల్, యాంటీ బ్యాక్టీరియల్ ఆల్రెడీ మనకు అందుబాటులో ఉన్నాయి. ఇంకొకటి ఏంటి అంటే ఈ యొక్క యాభై యాభై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత అసలు జబ్బు ఉండని లేకపోని యాన్యువల్ వ్యాక్సినేషన్స్, ఫ్లూ వ్యాక్సినేషన్ తీసుకోవాలి.
Must and should.
తర్వాత ఐదేళ్లకోసారి న్యూమోకోకల్ వ్యాక్సిన్ తీసుకోవాలి.
Okay.
ఇవి తీసుకున్నట్లయితే seventy to eighty percent of the times మనకు వచ్చే మామూలు మామూలు ఇన్ఫెక్షన్లు అన్నీ కూడా ప్రివెంట్ అయిపోతాయి.
ఓహో!
ఒకవేళ వచ్చినా కూడా మన ఇమ్యూనిటీ బలంగా ఉంటుంది, మనం అంత తొందరగా దానికి ఈల్డ్ అవ్వం.
ఎస్. అవును.
అది అది వచ్చినా కూడా తట్టుకోగలిగిన శక్తి ఉంటుంది.
రైట్.
ఇప్పుడు ఆల్రెడీ మనం ముక్కుతూ మూలుగుతూ ఉంటే ఈ వైరస్ వచ్చి లోపల దూరింది అనుకోండి, తొందరగా ఎఫెక్ట్ అవుతుంది.
తొందరగా ఎఫెక్ట్ పడిపోతుంది.
అది న్యూమోనియాకు దారి తీస్తుంది, విపరీతంగా న్యూమోనియా స్ప్రెడ్ అవుతుంది.
ఇంకా ఎక్కువ కూడా అవ్వచ్చు.
కాబట్టి ఇలాంటి కాబట్టి ఇట్లాంటి జాగ్రత్తలు చాలా ఇంపార్టెంట్.
రైట్.
సరే, ఆహారం గురించి మనం ఇమ్యూనిటీ, సరి అయినటువంటి ఆహారం తీసుకోవటం, అన్నిటికంటే ఏంటమ్మా మెంటల్గా టెన్షన్ పెట్టుకోకుండా ఉండటం.
అవును. ఎస్.
ఒకసారి ఇది వచ్చింది అంటే మళ్ళీ ఎప్పుడో మీకు వస్తుంది. ఇప్పుడు ఏంది, WHO అనేది హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించింది. గ్లోబల్ హెల్త్ ఎమర్జెన్సీ అంటే ఏంటి? డిక్లేర్ చేయడం అంటే మామూలు మాట కాదు.
అవునవును.
డిక్లేర్ చేయడం అంటే ఇంకా ప్రజలందరూ మీరు తెలుసుకోండి అని అర్థం.
ఎస్.
ఏందో వచ్చిందంట, ఎమర్జెన్సీ వచ్చిందంట, మళ్ళీ మంకీ పాక్స్ ఏదో వచ్చిందంట, mpox, ఇది మళ్ళా జనాన్ని మొత్తం ఏదో మళ్ళీ చుట్టేస్తుందంట అని చెప్పి చేయటం వల్ల ఏమవుద్దంటే మళ్ళీ భయభ్రాంతిలో గురవుతారు.
ఎస్.
కాబట్టి భయపడకుండా నిజమైనటువంటి విషయాల్ని తెలుసుకోండి. అది ఎలా వస్తుంది, ఎవరి ద్వారా వస్తుంది, దాని తర్వాత వచ్చినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, సో ప్రికాషన్స్ అన్నీ కనుక తీసుకొని ధైర్యంగా ఉన్నట్లయితే ఇది మనని పెద్దగా దీనికి దీనికి ఒక్కటేంటంటే పోస్ట్ ఎక్స్పోజర్ వ్యాక్సిన్ ఒకటి అవైలబుల్ ఉంది.
ఎస్.
ఈ వ్యాక్సిన్ మరి ఎంత అంటే ఈ యొక్క క్వాంటిటీ అంటే నెంబర్ ఆఫ్ కేసెస్ పెరుగుతూ ఉంటే the vaccine యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ అనేది మొదలవుతుంది.
ఎస్, అవును.
సో దీని ట్రెండ్ చూడాలి కదా. ఇప్పుడు ఏదో లక్షల వ్యాక్సిన్లను తయారు చేసి అవన్నీ యూజ్ చేయకపోతే, సో ఆ ట్రెండ్స్ చూస్తున్నారు. కాబట్టి ఇలాంటి వైరస్ ఒకటి ఉంది, అది జనంలోకి వచ్చింది. ఆల్రెడీ రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఎనభై ఏడు వేల కేసులు ఆల్రెడీ రికార్డ్ అయినాయి. సో ఏదైనా ఒకటి రెండు కేసులతోనే మొదలైతేగా అవే లక్షల్లోకి కోట్లల్లోకి పోయినా మనం చూసాం. కాబట్టి అందరూ జాగ్రత్తలు తీసుకొని ఇప్పుడు వైరస్ని ఎట్లా అడ్డుకోవాలి, దాని మీద అవగాహన, ఇవన్నీ జనరల్గా జనాలకు అవగాహన ఉంది ఆల్రెడీ. కాబట్టి ఇలాంటి అవగాహన ఉంది కాబట్టి ఇంత పెద్ద ఇంపాక్ట్ ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. So thank you so much.
Thank you sir, thank you so much.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.